అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందామండి. వృషభరాశి వారికి ఈ జూన్ నెల ఐదవ తేదీన గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి ఎటువంటి అనుకూల ప్రతికూల సంఘటనలు ఎదురు కాబోతున్నాయో తెలుసుకుందాం. వృషభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వృషభరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. ప్రేమ సమస్య, సంతాన సమస్య, అలాగే ఆరోగ్య సమస్యలు, రాజకీయ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు. మీకు ఏ సమస్య ఉన్నా కానీ స్త్రీ పురుషుల యొక్క వశీకరణం కూడా చేయబడును. గురువుగారిని సంప్రదించవలసినటువంటి phone number seven nine eight nine zero four nine seven double two. మీకు ఏ సమస్య ఉన్నా కానీ పూజల రూపంగా కానీ లేదంటే పరిహార మార్గంగా కానీ మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గం దొరుకుతుంది. గురువారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు చేయవలసినటువంటి పనులు ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక ముందుగా మనం గమనించినట్లయితే వీరి యొక్క మనస్తత్వం చాలా మంచి మనస్తత్వం. పైకి చూడటానికి కోపంగా ఉన్నట్లుగా అనిపిస్తారు. ఎదుటి వ్యక్తులకు ఎలా అనిపిస్తారంటే వీరితో మాట్లాడాలన్నా కూడా వీరికి చాలా గర్వమేమో, లేదంటే పొగరేమో, లేదంటే దర్జాగా ఉన్నారు చూసేందుకు, మాట్లాడంటే మనతో మాట్లాడతారో లేదో అనేటటువంటి ఒక భావన ఎదుటి వ్యక్తులకు కలిగించేలాగా వీరి యొక్క తీరు, అలాగే వీరిని చూస్తే ఎదుటి వ్యక్తులు అలా అనుకుంటారనమాట. అంటే అంత హుందాగా కనిపిస్తారు. అంతేకాకుండా పైకి చూసేందుకు గర్వంగా కనిపించినప్పటికీ కూడా వీరి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మంచి మనస్కులు, ఎవరికైనా కానీ ఏదైనా సహాయం చేయడంలో ముందంజలో ఉంటారు. అలాగే వీరి దగ్గర ఉన్నా లేకపోయినా కొన్ని సందర్భాల్లో లేని దగ్గర అంటే లేని దగ్గర కొంత సర్దుబాటు చేయటం కోసం వీరి దగ్గర ఉన్నటువంటి ఎంతో కొంత సర్దుతారండి. దీని ద్వారా కొన్ని సమస్యల్లో కూడా వీరు ఫేస్ చేసినటువంటి దాఖలాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే కుటుంబ సభ్యుల నుండి ఎక్కువగా వీరికి కొన్ని సమస్యలు అనేవి డబ్బు పరంగా ఎదురైనప్పటికీ కూడా వీరేంటంటే పెద్దలు చెప్పినటువంటి మాటలు కానీ, లేదంటే ఇంట్లో స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, ఇలా ఎవరైనా వీరు మంచి కోరి ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుండదు అని చెప్పి మీకు ఏదైనా మంచి సలహా ఇస్తే దాన్ని పాటించకుండా ఉండడం వలన చాలా వరకు కూడా తెలిసి తెలియనటువంటి కొన్ని విషయాల్లో చాలా వరకు మీరు మోసపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి. కాబట్టి డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించండి. అందరూ కూడా మంచిగా ఒకేలాగా ఆలోచించేటటువంటి స్వభావంతో ఉండరు. కాబట్టి మీరేంటంటే ప్రతి ఒక్కరూ కూడా మనలాగే ఆలోచిస్తారేమో, మనలాగే మంచి మనస్కులేమో అని చెప్పి అనుకుంటారు. కాబట్టి అందరూ కూడా మన చుట్టూ ఉన్నవారందరూ కూడా మంచి వాళ్లే ఉండాలని చెప్పి లేదు, అలాగే చెడ్డవాళ్ళు ఉన్నారని కూడా కాదు. మీకు తోచినంత సహాయం చేయండి, తప్పు లేదు. కానీ ఆ సహాయం నిజంగా వారు ఎంతవరకు కోరి మీ దగ్గరకు వచ్చారు అనేటటువంటి విషయాన్ని కూడా తప్పకుండా తెలుసుకోండి. ఇక రేపటి రోజున ముఖ్యంగా విషయానికి వస్తే క్రీడల్లో అలాగే కొన్ని మీకు ఇష్టమైనటువంటి ఆటల్లో పాల్గొనేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అది కూడా మీ పాత స్నేహితులను కలుసుకోవడం కానీ, లేదంటే ఉన్నటువంటి స్నేహితులతో కావచ్చు, లేదంటే బంధువర్గాలతో ఎవరితో అయినా చక్కగా మీకు ఎన్ని పనులున్నా కానీ మీ బిజీ షెడ్యూల్లో మీ పనులు మీరు ముగించుకున్న తర్వాతే కొంత సమయం క్రీడా సమయానికి కేటాయిస్తారు. దాని ద్వారా మీరు చాలా రోజుల నుండి కోల్పోయినటువంటి శక్తిని చక్కగా పుంజుకోవడానికి ఈ యొక్క క్రీడా రంగం అనేది మీకు మంచి సహాయం అందిస్తుంది. అలాగే కొన్ని విషయాల పట్ల సున్నితంగా వ్యవహరించి కొంత మీకు రావాల్సినటువంటి ఆస్తిపాస్తుల విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అంటే మీకు తాతల తరం నుండి కానీ, లేదంటే మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుండి కానీ ఏదైనా ఆస్తిపాస్తుల విషయాలు మీకు దక్కవలసినటువంటి వ్యవహారాలు ఉంటే మాత్రం వాటిని ఎక్కువగా కోపతాపాలతో కాకుండా సున్నితమైనటువంటి భావాలతో ఎదుటి వ్యక్తులతో అంటే వారు ఇంప్రెస్ అయ్యే విధంగా మీ పట్ల కోపాన్ని కానీ లేదంటే ఇంకేదైనా అహంభావాన్ని కనుక మీరు ప్రదర్శిస్తే మాత్రం తప్పకుండా వచ్చినటువంటి ఆ ఛాన్స్ కూడా మిస్ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క ఆస్తిపాస్తుల విషయాల్లో, ఈ యొక్క వ్యవహారాల్లో జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ తల్లిదండ్రులను కానీ లేదంటే మీ పెద్దలను కానీ మీ శ్రేయోభిలాషులను కానీ కలిసి వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళతో ఏదైనా కానీ ముఖ్యమైనటువంటి విషయాలు మీ గురించి అలాగే దానికి సంబంధించినటువంటి విషయాల గురించి తీసుకొని దాని ద్వారా చాకచక్యంగా ఆలోచిస్తే మాత్రం మీకు మంచి బెనిఫిట్స్ అయితే కనిపిస్తున్నాయి. అలాగే కొత్త ప్రాజెక్టులు ఎవరైతే మొదలు పెట్టాలని చెప్పి రాశి వాళ్ళు అనుకుంటున్నారో ఆ యొక్క కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టే ముందు దీని గురించి కూడా భరోసా కల్పించాల్సినటువంటి అవసరం మీకు తప్పకుండా ఉంది. అంటే మీకు సంబంధించినటువంటి వ్యక్తులను కలుసుకొని దీనికి ఎంతవరకు ఏం చేస్తే మంచిదనేటటువంటి విషయాలను తెలుసుకొని అప్పుడు కొత్త ప్రాజెక్టులను ఏదైనా కానీ మొదలు పెడితే మంచిదనమాట. ఇక ఈరోజు బయటకు వెళ్ళడానికి మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపరండి. కానీ ముఖ్యమైనటువంటి విషయాల యందు మీరు బయటకు రాక తప్పదు. దీనివలన కొంత మీరు మానసికమైనటువంటి ప్రశాంతతకు దూరం అవుతారు. అలాగే భాగస్వామ్యంతో కొత్తగా వ్యాపారం మొదలు పెట్టడానికి రేపటి రోజు మీకు చాలా అనుకూలంగా ఉన్నటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అందరికీ కూడా ఈ యొక్క భాగస్వామ్యపు వ్యాపారాలు కూడా మంచిగా మీకైతే కలుపుబాటుగా కనిపిస్తున్నాయి. అయితే ఒక్కసారి మాత్రం మీ యొక్క భాగస్వాములతో మీ చేతులు కలిపే ముందు ఒకసారి జాగ్రత్తగా ఆలోచించుకోనండి. ఇక ఈరోజు ఇంట్లో ఏదైనా కానీ కార్యక్రమం వలన లేదంటే మీకు ఇంట్లో ఏదైనా కానీ ముఖ్యమైనటువంటి పనుల వలన ఒక స్త్రీ రాక మీకు చాలా రోజుల నుండి దాచిపెట్టినటువంటి ఒక రహస్యం అనేది మీకు తెలియడం జరుగుతుందన్నమాట. అంటే మీకు రావాల్సినటువంటి భూములు కానీ ఇళ్ల స్థలాలు కానీ ఇలా ఏదైనా కానీ మీకు దక్కవలసినటువంటి ఆస్తిపాస్తుల విషయాల్లో ఆ యొక్క స్త్రీ ద్వారా మీరు మీకు తెలియనటువంటి రహస్యాన్ని అయితే తెలుసుకోవడం ద్వారా మీరు చాలా సంతోషిస్తారనే చెప్పుకోవాలి. దీంతో మీకు రావాల్సినటువంటి అదృష్టాన్ని కూడా మీరు పొందబోతున్నారనే తెలుసుకోండి. అలా ఆ స్త్రీ ద్వారా మీకు మంచి మేలు అయితే జరగబోతుందండి. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరు అని చెప్పి మీరు కూడా అనుమానిస్తున్నారు కదా. మీరు ఆ స్త్రీ అంటే మీ బంధువర్గంలో ఎవరైనా కానీ బంధువుల వరకు కావచ్చు, లేదంటే మీ యొక్క భాగస్వామి తరపు నుండి వ్యక్తులు అంటే మీకు మరదలు కానీ లేదంటే ఇలా ఎవరైనా కావచ్చు, మీ దగ్గర బంధువులే కావచ్చు, ఇలా ఎవరైనా కానీ మీ బంధువుల్లోనే ఒక స్త్రీ ద్వారా మీకు రావాల్సినటువంటి ఆస్తిపాస్తుల విషయాల్లో మీకైతే ఒక మంచి రహస్యం అయితే తెలియబడుతుందండి. కాబట్టి దాని ద్వారా మీ జీవితంలో సరికొత్త అదృష్టాన్ని మీకు మీరుగా తెచ్చుకున్నవారు అవుతారు. అలాగే ఇక రేపటి రోజున మీకు ప్రయాణాలు కూడా చాలా చక్కగా అనుకూలంగా అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీకు సంబంధించినటువంటి ఏదైనా పత్రాల విషయంలో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కోర్టు సమస్యలు ఉన్నవారికి కోర్టుకు అంటే ఏదైనా కానీ కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో మీకు మీ తరపున ఏదైనా సమస్యలు ఉన్నా కానీ అవి కూడా క్లియర్ అవుతాయి. ఇక మీరెంత హుషారుగా ఉన్నా కానీ మీ మీ యొక్క ఆత్మీయుల్లో ఒకరు మీ వద్ద ఉండలేక ఏదో ఒక విధంగా మీతో గొడవకు దిగడానికి కారకులవుతారు. కాబట్టి మీ యొక్క ఆత్మీయుల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే వారితో ఏదైనా కానీ సంభాషిస్తే మాత్రం కొంచెం ఆచితూచి జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడుకోవడం మంచిది. కొత్త ఆదాయ మార్గాలు కూడా మీకు పుట్టుకొస్తాయి. ఒక వయసు మీరినటువంటి వ్యక్తికి మీ యొక్క అంటే అతని సమస్య ఆవిడ కావచ్చు, అతను కావచ్చు, వాళ్ళ సమస్య మీకు ఏదైనా కానీ మీ దగ్గరకు వచ్చినప్పుడు పరిష్కారం కోసం మీ దగ్గరకు రావచ్చు. మీరు కొంచెం ఎక్కువగా శ్రమ తీసుకునేందుకు నిర్ణయించుకుంటారు. మీకు వాళ్ళ దీవెనలు కూడా పుష్కలంగా అందుతాయి. ఇక మీ ప్రేమ పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీ ప్రేమికురాలికి ప్రేమ ఒక మంచిగా అంటే మీ మీద మంచి ఇంప్రెషన్ అయితే వస్తుంది. అలాగే ఈరోజు ఆఫీస్లో మీరు బహుశా ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని కూడా కలుసుకుంటారు. అంటే నూతనమైనటువంటి వ్యక్తిని కావచ్చు, లేదంటే ఇంకెవరైనా కానీ కొత్త వ్యక్తిని కలుసుకుంటారు. వారి ద్వారా మీ యొక్క ఆఫీస్కు సంబంధించినటువంటి కొత్త విషయాలను కూడా పనితీరులో కానీ ఇలా కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అపరిమితమైనటువంటి సృజనాత్మకత అలాగే కుతూహలం మీకు మంచి లాభదాయకమైనటువంటి రోజులుగా మిమ్మల్ని నడిపిస్తాయి. అలాగే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు కుటుంబంలో కూడా జరుగుతాయండి. మీకు ఏదైనా కానీ వివాహానికి కానీ లేదంటే అది జరగడం లేదు, మాకు చాలా రోజుల నుండి కుదరడం లేదని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో ఇలా వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగడం, ఇరుపక్షాల నుండి మీకు మంచిగా అంటే మీకు సంబంధించినటువంటి రెస్పాన్స్ అయితే మీకు దక్కడం లాంటివి జరుగుతాయి. అలాగే వైవాహిక జీవితానికి సంబంధించి రేపటి రోజున అద్భుతమైనటువంటి గొప్ప ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీరు కొన్ని కొత్త విషయాలు నేర్చుకోవడం కానీ, మంచి సలహాలు తీసుకోవడం కానీ, ఆవిడ ద్వారా మీరు పాటించేటటువంటి ప్రతి ఒక్క విషయం కూడా మీ జీవితానికి చాలా ఎక్కువగా ఉపయోగపడవచ్చు. అలాగే మీ కళ్ళకు నచ్చినటువంటి వస్తువులను రేపటి రోజున మీరు కొనుగోలు చేయబోతున్నారండి. ఇలా అన్నిటినీ కూడా ఎక్కువగా అవసరం లేనటువంటి వస్తువులను కొనుగోలు చేయడం కూడా మీకు కొంచెం అంటే తర్వాత రోజుల్లో ఇబ్బందికరంగా మారిపోవచ్చు. కాబట్టి ఏదైనా కానీ అన్ని విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అంటే మన మనసుకు నచ్చినవన్నీ కూడా మనం తీసుకోలేం కదా. కాబట్టి అనవసరంగా లేనిపోని ఖర్చులకైతే మీరు ఆసక్తి చూపడం మంచిది కాదు. ఇక ఈరోజు ప్రశాంతంగా టెన్షన్ లేకుండా మీరు అయితే గడపబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే అలంకారాలపై ఎక్కువగా దృష్టిని కూడా సారిస్తారు. అలాగే మీకు ప్రయాణాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి.
అలాగే ఈరోజు మీరు పనిచేసే చోట, మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారంటే ఆఫీస్ కావచ్చు, లేదంటే ఇక్కడ ఎక్కడైనా కానీ మీరు పనిచేసే చోట ప్రతి ఒక్కరూ కూడా మీరు చెప్పేదాన్ని ఎంతో సిన్సియర్గా వింటారు. ఇక ఈ రాశికి చెందినటువంటి విద్యార్థులు ఈరోజు చదువు పట్ల ఎంతో మక్కువ చూపించడం కఠినంగా కొంచెం మీ మనసు కనిపిస్తుంది. స్నేహితులతో కలిసి మీ విలువైనటువంటి సమయాన్ని వృధా చేస్తారు. కాబట్టి ఆ సమయాన్ని వృధా చేయడం కంటే కూడా చదువు పట్ల కొంచెం శ్రద్ధ చూపించడం వలన ముందు ముందు రోజుల్లో మీ జీవితానికి చాలా ఎక్కువగా ఆ చదువు అనేది ఉపయోగపడటం ద్వారా మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకొని విద్యార్థులు జాగ్రత్తగా మసులుకోవాలి. ఈ విధంగా అయితే ఈ యొక్క ఈ విధంగా అయితే వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఉన్నాయండి. రేపటి రోజున మీరు శివారాధన చేసుకోవడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.